హలో నమస్తే అండి, welcome to Anna Kusuma Kitchen. ఈరోజు మన కిచెన్లో చేయబోయే రెసిపీ అండి వంకాయ ఫ్రై చూపించబోతున్నానండి. వంకాయ అంటేనే అందరికీ ఇష్టం, వంకాయ ఫ్రై అంటే మరీ ఇష్టపడతారు. ఈ వంకాయ ఫ్రైలో ఈ పొడి వేశారంటే మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా ఫేవరెట్ అయిపోతుందండి. చాలా ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి, చాలా త్వరగా కూడా అయిపోతుంది. ఈ వంకాయ ఫ్రైని ఎలా చేయాలో ఏమేం చేయాలో చూడండి, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ముందుగా వంకాయలు అర కేజీ తీసుకొని లేతగా ఉన్నాయి తీసుకున్నానండి. ఉప్పు నీళ్ళల్లో ఇలాగ పొడవుగా ముక్కలు తరిగి పక్కన పెట్టుకున్నానండి. స్టవ్ వెలిగించి బాండీ పెట్టి ఒక హాఫ్ స్పూన్ ఆయిల్ వేసేసి పచ్చిపప్పు అండి 1.5 స్పూను, ఒక అర స్పూను మినప్పప్పు, ఇవన్నీ కూడా దోరగా వేయించుకోవాలండి మీడియం ఫ్లేమ్లో. ఇవి వేగిన తర్వాతనే మిగతా యాడ్ చేసుకోవాలండి. పల్లీలండి ఒక 2 స్పూన్స్ వేసుకున్నానండి. ఇవి ఎంత బాగా వేయిస్తే అంత టేస్టీగా ఉంటుందండి ఈ ఫ్రై అనేది. ఈ ప్రాసెస్లో చేశారంటే ప్రతి ఒక్కళ్ళు నచ్చుతారండి. ఇవి వేగిన తర్వాత ధనియాలు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూన్ వేసుకోవాలండి. మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు ఈ ప్రాసెస్లో వంకాయ ఫ్రై చేయండి, మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరండి, అంత టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ కూడా ఇలా ఫ్రై చేసేసి చివరికి స్టవ్ కట్టేసి 2 స్పూన్స్ నువ్వులు వేసుకున్నానండి. ఇది కూడా ఇలాగా ఫ్రై చేసుకోండి. ఇవి లాస్ట్లో వేసుకోవాలండి, ఆ వేడైతే సరిపోతుంది. ఇవన్నీ చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. కావాలంటే దీంతో పాటు మీరు ఎండుమిర్చి కూడా ఫ్రై చేసుకోవచ్చండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి బాండీ పెట్టేసి 3 స్పూన్స్ ఆయిల్ వేసేసి పోపు దినుసులు వేసుకోవాలండి. ఆవాలు, మినప్పప్పు, పచ్చిపప్పు వేసేసి అవి ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ ఒకటి పెద్దది తీసుకొని పొడవుగా తరిగి పచ్చిమిర్చి ఒక 4-5, కరివేపాకు ఒక గుప్పెడు వేసి ఒక 2 నిమిషాలు ఇలా ఫ్రై చేస్తే చాలండి. తర్వాత తరిగి పెట్టుకున్న వంకాయ ముక్కలను వేసేసుకోవాలండి. వాటర్ అంతా తీసేసి చూడండి, ఇవన్నీ వేసేసి బాగా మిక్స్ చేసుకోవాలండి. ఆయిల్లో కలిసేటట్టు సరిపడినంత ఉప్పు వేసుకోవాలి, పసుపు వేసేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఈ ఫ్రై అనేది రైస్లోకే కాకుండా పుల్కా, చపాతీ, నాన్స్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి, లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీంతో పాటు చల్లారిన తర్వాత ఉప్పు కూడా వేసేసి సరిపడినంత కారం వేసేసి మిక్సీ పట్టుకోవాలండి. ఇది మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలండి. ఒకేసారి వేసుకుంటే మిక్స్ అవ్వవండి. చూడండి, అలాగా రఫ్గా వేసుకొని వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మధ్యలో ఒక్కసారి మిక్స్ చేసుకోండి. వంకాయ చూడండి అప్పుడే మగ్గిపోయింది. 5 నిమిషాలండి. ఇలా పోపులో వేయగానే మగ్గిపోతుందండి. మీ ఇంటికి గెస్ట్స్ వచ్చినప్పుడు కర్రీ కావాలంటే ఇలా చేసి పెట్టేయచ్చండి, నిమిషాల్లో అయిపోతుందండి. పొడి అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నామంటే చూడండి ముక్క కూడా చక్కగా మగ్గిపోయింది. ఇలా ఉంటే చాలండి, మరీ గుజ్జుగా ఉంటే బాగోదండి. మీ పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఫ్రై చేసి పెట్టండి, కడుపు నిండా తినేస్తారండి. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న పొడిని కూడా దీంట్లో యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. చూడండి ఎలా మిక్స్ చేస్తున్నానో. నాకు ఈ పొడి అంతా కూడా కరెక్ట్గా సరిపోయిందండి. పొడి ప్రిపేర్ చేసామంటే చాలండి, 5 నిమిషాల్లో చేయొచ్చండి. మిగతాది కూడా యాడ్ చేసుకున్నానండి. ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ప్రతి ఒక్కళ్ళు ట్రై చేయండి. ఒక గుప్పెడు కొత్తిమీర వేసేసి దీనిలో ఇలా మిక్స్ చేసుకోవాలండి. అంతేనండి, సింపుల్ అండ్ ఈజీ ప్రాసెస్ అండి. ఇదంతా కూడా డిష్ అవుట్ చేసుకోవడమేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోల కోసం పక్కనున్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. Thank you for watching.